ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్ ఉత్తర్వులు జీవోఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ఏడు అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్

నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధి ప్రీతి కానీ రాగ ద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా సాయ శక్తిలో కృషి చేస్తాను మనసా వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను పెద్దలు క్షీరాల శాసనసభ్యులు ఉన్నటువంటి కొండయ్యన్న గారు అన్ని విషయాలు చాలా చెప్పారు ఇక్కడికి ఇంతవైపు మైనర్ బాలయ్య యాదవ్ గారు అమ్మ మార్కెట్ యాక్ట్ చైర్మన్గా రంగు రెడ్డి గారు వారి యొక్క వైస్ చైర్మన్ డైరెక్టర్ ప్రమాణ శ్రీవారి అన్న ఎమ్మెల్యే కొండయ్య గారితో పాటు రాష్ట్ర మంత్రివర్యులు కొట్టుపాటి రవికుమార్ గారుతో పాటు జిల్లాలో నా సహచర శాసనసభ నియోజకవర్గాలు ఇన్ఛార్జిలో పాల్గొనడం జరిగింది ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ వర్గాలకి వెన్నముఖగా ఉన్నటువంటి పార్టీ ఇది నాకు తెలుగుదేశాన్ని బ్యాక్బోర్డ్ క్లాసెస్గా చూడట్లేదు తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాలని క్లాసెస్ క్లాసెస్గా చూస్తూ ఉంది కాబట్టి తెలుగుదేశంలో బీసీల వర్గాలకు బిడ్డ పెట్ట వేయడం మా నాయకుడు మాకు సూచించిన మార్గం ఆ బాటలోనే మేము నడుస్తూ ఉన్నాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చూపిన మార్గంలో ఈరోజు మనకి ఒక్క విషయం ఈరోజు మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారం జరిగితే నిన్నగాక మొన్న మాకు దృష్టికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి అన్నదాత సుఖీభావా కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం రైతుల ఖాతాలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ వాటాలు కలిపి ఏడు వేల రూపాయలు వేయడం సంవత్సరానికి ఇరవై వేలు అందించే దానిలో భాగంగా మరలా అక్టోబర్లో ఒక ఏడు వేలు జనవరిలో ఆరు వేలు మొత్తం ఇరవై వేలు వేస్తూ ఉన్నారు సంక్షేమ రాజ్యం అంటే అర్థం ఏమిటంటే ఒక రైతుకే కాదు ఒక పేదవాడికే కాదు ఒక విద్యార్థికే కాదు ఒక మహిళకే కాదు అన్ని వర్గాలకు మేలు చేయడమే సంక్షేమ రాజ్యం అంటారు ఇది సంక్షేమ రాజ్యం అంటే ఎన్డీఏ ప్రభుత్వం గతంలోనే బటన్ నొక్కాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకు చేసినటువంటి విధానానికి ఒకటి కొంత లేదు అమ్మఒడు ఎంతమందికి ఇస్తానన్నాడు ఎంతమందికి ఇచ్చాడు తల్లిక వందనం ఎంతమందికి ఇస్తామని చెప్పి ఎంతమందికి ఇచ్చారా లేదా గమనించండి రెండవది రైతులకు ఆ రోజు పన్నెండు వేల ఐదు వందలు కేంద్ర వాటాకాకా ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంతో కలిపి అని చెప్పాడు ఇస్తున్నారు అబద్ధాలు చెప్పడంలో దిట్టైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలని ఒక్కసారి ఏ మార్చగలుగుతాడు మభ్యపెట్టగలుగుతాడు నిరంతరం మభ్యపెట్టేదానికి ఈ రాష్ట్ర ప్రజలు అతని మోసపూరితమైన మాటలు మనే స్థితిలో లేరు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకవైపు ప్రేమకు అమాయకత్వానికి లొంగుతారేమో కానీ మోసానికి నిరంతరం మోసపోయే వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు అని తెలియజేస్తారు రెండవది ఇప్పుడు పెద్దలు అన్న ఉండయ్య గారు ఎమ్మెల్యే చీరాల శాసనసభ్యులు చెప్పినట్లు మొన్నటికి మొన్న మేము లక్ష చిల్లర మందికి భర్తలకు పెన్షన్ వస్తూ చనిపోయినటువంటి వారి భార్యలకి మేము పెన్షన్ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది ఎలా చనిపోయారు వీళ్ళు మీరు ఇచ్చిన నాసిరకమైన మందు తాగి నలభై వేలు మంది చనిపోలేదా వాళ్ళలో ఇప్పుడు పెన్షన్ తీసుకోవడం లేదా అంటే మీ కుటుంబ నేపథ్యం మీ కుటుంబ చరిత్ర ఏమిటనంటే మనుషులని చెప్పి దాని మీద రాజ్యాన్ని వెళ్ళాలనుకుంటున్నారు ఇది ఏ మాత్రం కూడా మీరు అమాయక ప్రజలైతే సహిస్తారేమో కానీ పైనున్న దేవుడు మీరు చేసేటువంటి కుతంత్రమైన తత్వాన్ని సహించడం తెలియజేస్తూ ఏది ఏమైనా గిద్దలూరు ఇవాళ మార్కెట్ యార్డ్ చరిత్రలో గిద్దలూరు చరిత్రలోనే బీసీ వర్గాలకు మేము ఇవ్వగలిగాం దీని కారణం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీనికి కారణం మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం అని తెలియజేస్తూ రాబో రోజులలో చక్కగా రైతులకు ఉపయోగపడేటువంటి విధంగా మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేస్తామని ఇప్పుడు వచ్చినటువంటి ఎవరైతే ఇవాళ ప్రమాణ స్వీకారోత్సవం చేశారో వారు కూడా ఇవాళ చక్కగా రైతులకు ఉపయోగపడే విధంగా ముందుకు వెళ్ళవలసిందిగా వారికి కూడా సూచనిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను